Hello friends, welcome back to our channel. 2025 టాటా నానో భారత ఆటోమొబైల్ మార్కెట్లో మరోసారి సంచలనం సృష్టించబోతోంది. చిన్న కుటుంబాల కోసం తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉండే కారుగా పేరు తెచ్చుకున్న నానో ఈసారి పూర్తిగా కొత్త రూపంలో, ఆధునిక సౌకర్యాలతో, భవిష్యత్తుకు తగ్గ ఫీచర్లతో తిరిగి రాబోతోంది. పాత నానో కేవలం బడ్జెట్ కారుగా గుర్తింపు పొందింది. కానీ 2025 మోడల్ మాత్రం తక్కువ ఖర్చుతో పాటు స్టైలిష్ డిజైన్, టెక్నాలజీ, భద్రత కలిపిన కొత్త తరహా వాహనంగా నిలవనుంది. బయటి రూపం విషయానికి వస్తే, కొత్త నానో 2025లో పూర్తిగా కొత్త డిజైన్ తీసుకొచ్చారు. చిన్న కారైనా మరింత ఆధునికంగా కనిపించేలా ఎల్ఈడీ హెడ్లైట్లు, స్మార్ట్ గ్రిల్, కాంపాక్ట్ బంపర్లు అమర్చబడ్డాయి. సైడ్ ప్రొఫైల్లో క్లీన్ అయిన లైన్స్, అలాగే ఆకర్షణీయమైన వీల్స్ ఈ కారుకు ఆధునిక లుక్ను అందిస్తాయి. వెనుక భాగంలో కొత్త టైల్ లైట్లు హ్యాచ్ బ్యాక్ స్టైల్ మరియు ఆకర్షణను కలిగిస్తాయి. పట్టణ రోడ్లపై సులభంగా డ్రైవ్ చేయడానికి సరిపోయేలా దీన్ని డిజైన్ చేశారు. వస్తే కొత్త నానో 2025లో చిన్న కారైనా విశాలత మరియు సౌకర్యం పెంచబడింది. ప్రీమియం ఫినిష్తో సీట్లు, smart dashboard, touch screen infotainment system, Bluetooth connectivity వంటి ఫీచర్లు లభించనున్నాయి. కాంపాక్ట్ సైజు ఉన్న వెనుక సీటింగ్లో కుటుంబ ప్రయాణాలకు సరిపోయే స్పేస్ ఉంటుంది. భద్రత విషయానికి వస్తే, కొత్త నానోలో dual air bags, ABS with EBD, rear parking సెన్సార్లు, బలమైన బాడీ నిర్మాణం వంటి ఫీచర్లు ఉన్నాయి. పాత నానోలో లేని ఆధునిక సేఫ్టీ ఫీచర్లు కొత్త మోడల్లో ఇవ్వడం వల్ల కస్టమర్లలో నమ్మకం పెరుగుతోంది. ధర విషయానికి వస్తే, టాటా నానో 2025 ప్రారంభ ధర సుమారు 3 లక్షల రూపాయల వద్ద ఉండొచ్చని అంచనా. హయ్యర్ వేరియంట్లు 4.5 లక్షల వరకు వెళ్లే అవకాశం ఉంటుంది. తక్కువ ధరలో ఇంత ఆధునిక ఫీచర్లు లభించడం ఈ వాహనానికి పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. కొత్త టాటా నానో 2025 కేవలం ఒక చిన్న కారు మాత్రమే కాదు, ఇది పట్టణాల్లో సాధారణ కుటుంబాల అవసరాలకు సరైన వాహనం. తక్కువ ధర, స్టైలిష్ లుక్, భద్రతా సౌకర్యాలు, ఆధునిక ఫీచర్లు అన్నీ కలిపి నానో 2025ను మళ్ళీ భారతీయ మార్కెట్లో హిట్ కార్ చేయబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.